Shalom everyone, I'm Helena, a student of the Holy Torah at S C T C Seminary. ఈ వారం తోరా గ్రంథంలో ముప్పై ఏడవ పర్షా షెలాఖ్ లెఖా. షెలాఖ్ లెఖా అంటే నీవు పంపుము అని అర్థం. సెఫర్ తోరాలో ఇది ముప్పై ఏడవ పర్ష మరియు సెఫర్ బెమిడబా సంఖ్యాకాండంలో నాలుగవ పర్ష, ఏడవ అలియ వాక్య భాగములు. సెఫర్ బెమిడబా సంఖ్యాకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి నలభై ఒకటవ వచనం. షెలాఖ్ లెఖా పర్ష యొక్క ఏడవ అలియాలో యావే మోషే ద్వారా అనుమతించని పాపాలకు సంబంధించిన మరిన్ని ఆదేశాలు ఇస్తాడు. ఒక వ్యక్తి అజ్ఞానంతో పాపం చేస్తే ఒక సంవత్సరం వయస్సు ఉన్న ఆడు మేకను పాప పరిహార బలిగా అర్పించాలి మరియు కొహెన్ అనగా యాజకుడు ప్రాయశ్చిత్తం చేసి క్షమాపణ పొందేలా చేస్తాడు. అయితే ఉద్దేశపూర్వకంగా ధిక్కారంతో అదోనై ఆదేశాలను ఉల్లంఘించిన వ్యక్తి తన ప్రజల నుండి నిర్మూలించబడతాడు, ఎందుకంటే అతడు యావేను అవమానించాడు. ఈ సందర్భంలో Shabbat రోజున కట్టెలు సేకరించిన ఒక వ్యక్తి ఉదాహరణగా చూపబడ్డాడు. అతను సమాజం ముందు తీసుకురాబడ్డాడు మరియు యావే ఆదేశం ప్రకారం రాళ్లతో కొట్టబడి చనిపోయాడు. చివరగా అదోనై ఇశ్రాయేలీయులకు తమ వస్త్రాల అంచులకు సిత్తిస్త్ దారాలతో కూడిన గుండీలు కట్టమని ఆదేశిస్తాడు. దీనిలో నీలం రంగు దారం ఉండాలి. ఈ సిత్తిస్త్ వారికి అదోనై ఆదేశాలను గుర్తు చేస్తాయి. తద్వారా వారు వాటిని పాటించి తమను తాము పవిత్రపరుచుకుంటారు. ఈ అలియా యావే ఆదేశాల పట్ల విధేయత, ఉద్దేశపూర్వక పాపం యొక్క తీవ్ర పరిణామాలను మరియు ఆయన చట్టాన్ని గుర్తుంచుకోవడానికి దృశ్య గుర్తుల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. తోరా పాఠాల గురించి మరింత తెలుసుకోవడానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రోత్.